గ్రామీణ ఉపాధి హామీ పథకం పేదలకు అందాలని ప్రక్షాళన. బీజేపీ జిల్లా అధ్యక్షుడు కొనకొండ్ల రాజేష్. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆర్అండ్బి బంగ్లా నందు బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ మాట్లాడుతూ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తున్నామని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం నిజమైన కూలీలకు అందాలనే ఉద్దేశంతో ఆ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రక్షాళన చేయటం జరిగిందని, అందులో భాగంగా అసలైన కూలీలకు ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం అందాలనే ఉద్దేశం తప్ప మరొకటి లేదని బీజేపీ జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్ మీడియాకు వివరాలను వెల్లడించడం జరిగింది. ఈ సమావేశంలో మాజీ బీజేపీ అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రత్నమయ్య, సోమయ్య, ఇతర బీజేపీ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈ పథకం యొక్క రూపకల్పన, ఈ పథకంలో ఉన్న పాత ఇంతకుముందు 2006 2007లో ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన లొసుగులను, అలాగే ఆ చట్టంలో ఉన్న లోపాలను సవరిస్తూ ఈరోజు విబిజీ రామ్జీ అనే ఒక చట్టాన్ని రూపొందించి పార్లమెంట్లో ఆమోదం పొందింది. దీంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీంట్లో భాగస్వామ్యం కావాలని ప్రత్యేకంగా చొరవ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ చట్టాన్ని పేద ప్రజలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు మరియు గ్రామీణ ప్రాంతాల్లో కూలీలుగా పనిచేస్తున్న వాళ్లకు ఇది మంచి ఒక వరంలా మారాలా, అలాగే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఆ పని దినాల్లో, రైతులకు ఉన్న పని దినాల్లో ఆ వెసులుబాటు కల్పిస్తూ అప్పుడు పని కల్పించుకోకుండా ఇంకా 100 రోజుల నుంచి 125 రోజులకు ఆ పథకాన్ని పెంచుతూ ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మందికి ఉపాధి అవకాశము, అలాగే వాళ్ళకు కావాల్సిన పనిముట్లు అయితేనేమి, యంత్ర సామాగ్రి అయితేనేమి, లేకుంటే సిబ్బంది కొరత ఉంది. ఇప్పుడు చాలామంది సిబ్బంది లేరు, చాలా తక్కువగా ఉన్నారు. వాళ్ళకి జీతాలు చెల్లించలేక ఆ పథకాన్ని అంతా పోయిన 5 సంవత్సరాల్లో డైవర్ట్ చేసేసి ఆ నిధులన్నీ పక్కదారి మళ్లించి చాలా ఇబ్బందులకు గురి చేశారు, మనం చూశాం. ఇప్పుడు అది లేకుండా వారం వారం కూలీలకు వాళ్ళ అకౌంట్లో పేమెంట్ అయితేనేమి, లేకపోతే వాళ్ళకి కావాల్సిన పనిముట్లు అయితేనేమి, ఆ సిబ్బంది ఏ విధంగా పనిచేసి, ఇంతకుముందు అన్ని ఫేక్ ఐడి కార్డులు పెట్టేసి దోచుకునే వాళ్ళు. గత 5 సంవత్సరాలు చూసాం మేము. కానీ ఒక కుడేరు మండలంలోనే ఒక ప్రజాప్రతినిధులే వాళ్ళ ఇంట్లో 4 కార్డులు, నేను చూడంగా 4 కార్డులు, ఒకళ్ళు పనికి పోయే స్థాయి కాదు వాళ్ళది, కానీ 4 కార్డులు పెట్టి నెల ఈ 100 రోజుల అమౌంట్ తీసుకునేవాళ్ళు. ఇటువంటివన్నీ ఈ అవినీతికి తావు లేకోకుండా, దొంగ జాబ్ కార్డులు లేకోకుండా ఆధునిక టెక్నాలజీతో ఈరోజు ఈ పథకాన్ని Viksit Bharat guarantee for Rozgar Ajeevika mission అనే పథకం ద్వారా జీవనోపాధి, ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో నివసించే కార్మికులకైతేనేమి, లేకుంటే రైతు అనుబంధ సంఘాలకైతేనేమి ఇది ఒక మంచి ఉపాధిగా తీసుకురావాలనేది ఒక ముఖ్య ఉద్దేశము. దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంకా రాష్ట్రాలకు కానీ బాధ్యత ఉండాలని ఈ సంవత్సరం ఈ రాష్ట్రానికి సపోజు 6,000 కోట్లు అంచనా ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అంటే కేంద్ర ప్రభుత్వం 3,600 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 2,400 కోట్లు భరించుకోవాలి. అంటే ఒక వీళ్ళకి కానీ ఇక్కడ చేస్తున్న కార్యక్రమాల్లో వీళ్లకు నిజాయితీ ఉండాలా, రాష్ట్రాలు కానీ భాగస్వామ్యమైనప్పుడే ఈ పథకాన్ని ఇంకా సమర్థవంతంగా మన ప్రజల్లోకి తీసుకెళ్ళి పేదలకు అర్హులకు న్యాయం జరుగుతుందనే ఒకే ఒక్క మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని రూపొందించడము, ప్రజల్లోకి తీసుకెళ్లడం. ఏప్రిల్ ఈ మార్చి ఎండింగ్ అయిపోతుంది ఇది. మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ప్రజల్లోకి తీసుకెళ్లి మంచి సదుద్దేశంతో ఆధునిక టెక్నాలజీ సాంకేతికంగా ముందుకు తీసుకెళ్లాలనేది యొక్క నరేంద్ర మోడీ గారు ఈ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యము. ఆ లక్ష్యాన్ని ఇంకా రాబోయే కాలంలో సమర్థవంతంగా ప్రజల్లోకి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది ఈ కార్యక్రమాన్ని, పేద ప్రజలకు ఏ విధంగా సహాయం చేస్తుంది, ఎక్కడ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఈ పథకం ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మేము ఇంకా చర్చల ద్వారా, గ్రామీణ ప్రాంతాల్లో సమావేశాల ద్వారా ఖచ్చితంగా వివరిస్తాం.
పోతున్నారు. అందుకనే ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఈ దేశానికి పట్టిన పీడ అని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఉందో ఇది దేశవ్యాప్తంగా కిసాన్ <clears throat> Chaupal అనే పేరుతో, అంటే రైతు రచ్చబండ పేరుతో ఈరోజు ప్రతి గ్రామంలో రచ్చబండలో కూర్చొని రైతు కూలీలతో పాటు రైతు సంఘాలతో, వివిధ కార్మిక అదే విధంగా బడుగు బలహీన వర్గాలతో ఈ యొక్క రచ్చబండ కార్యక్రమం ప్రతి పంచాయతీలోనే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు అనంతపూర్ జిల్లాలో ఈ యొక్క ప్రెస్ మీటింగ్ చేయడం, ముఖ్యంగా ఈ యొక్క సంకల్పన ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి యొక్క ఆ ఆలోచన మేరకు ఈ యొక్క రైతు రచ్చబండ కార్యక్రమం ఏదైతే ఉంటుందో దీంట్లో సంపద సృష్టించే విధానం, అంటే ఈరోజు మరుగుదొడ్లు కావచ్చు, జాతీయ స్థాయిలో మౌలిక వసతులు ఏ విధంగా ఉంటాయో గ్రామీణ స్థాయిలో కూడా అదే మౌలిక వసతులు అంతే నాణ్యమైన పరిస్థితులు కల్పించాలని చెప్పి పెద్ద సంకల్పంతో ఈరోజు జాతీయ రహదారులు నాణ్యత మనం చూస్తున్నాం. అదేవిధంగా కేంద్ర సంబంధించిన బిల్డింగ్లు కానీ, కేంద్రానికి సంబంధించిన ఆస్తులు ఏమైనా నిర్మాణం జరిగితే దానికి ఎంత భద్రత, ఎంత ఆలోచనతో నిర్మాణం జరుగుతుందో గ్రామీణ ప్రాంతంలో కానీ అదే విధంగా అక్కడ లైబ్రరీ నిర్మించవచ్చు, లేదంటే అంగన్వాడీ నిర్మించబడచ్చు, లేదంటే స్కూల్ నిర్మాణం జరగచ్చు, లేకుంటే రోడ్లు వేయచ్చు, సైడ్ కాలువలు వేయచ్చు, శ్మశాన వాటిక కంపౌండ్లు కట్టచ్చు, నీళ్ళ ట్యాంకులు కట్టచ్చు. ఇలాంటివి ఏవి చేసినా కూడా నాణ్యమైన ఆ యొక్క ఆస్తిని ప్రజలకు చెందే విధంగా దాని ద్వారా ఆస్తి సంపాదించాలనే ఒక ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురావడం, దాంట్లో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి, ఈరోజు అడిగిన వ్యక్తికి ప్రతి ఒక్కరికి 7 రోజుల లోపల పని కల్పించడం, దాంట్లో ఎవరికైతే పని లేదు అంటారో 7వ రోజుల్లో కూడా అతనికి కూడా అకౌంట్లో డబ్బు వచ్చే విధంగా ఆ యొక్క అధికారి బాధ్యత ఉంటుంది. దీంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉంటుంది. ఇంతకుముందు గతంలో ఏ యొక్క ఎలక్టెడ్
వ్యతిరేకించాలో గుడ్డిగా వ్యతిరేకించాలి, ప్రభుత్వం చేసిన దాన్ని వ్యతిరేకించాలని ఒకే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా. కేంద్ర ప్రభుత్వం ఏమన్నా తీసినా దానికి అగ్నెస్ట్ గా మాట్లాడాలని ఒక సింగిల్ పాయింట్ అజెండా మీద ప్రతిపక్షాలు పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి రోజు రోజుకి మనుగడ తగ్గిపోతుంది ఆదరణ. అయినప్పటికీ వాళ్ళకి ఇంకా తెలుసుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఈ పథకం తీసుకొచ్చి 100 రోజుల నుంచి 125 రోజులు పనిపెట్టి పూర్తి పారదర్శకంగా అవినీతి లేని కార్యక్రమం తీసుకొస్తే దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. దీనికోసం మనం ప్రతి పౌరుడికి తెలియాలి ఈ పథకం ఉద్దేశం ఏంటి, దీంట్లో ఏమేమి మార్పులు చేశారు, ఇంతకు ముందు ఉన్న దాంట్లో ఏ తప్పులు ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఆ తప్పులు సరిచేశారు అని చెప్పేసి మనం ముందు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సమాజాన్ని జాగృతం చేసి ఆ కార్మిక ఉపాధి హామీ కార్మికులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళకి తెలియజెప్పే కార్యక్రమం తీసుకున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మా జోనల్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ గుడిసె దేవానంద్ గారు ఈ కార్యక్రమానికి బాధ్యత తీసుకున్నారు రాయలసీమ జోన్కి. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టేసి దీన్ని మండలాల వారీగా కూడా తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం.